నా పేరు సహస్రభారతి. నేను జెడ్పిహెచ్ఎస్ రాజగోపాల్పేట్ 10వ తరగతి చదువుతున్నా. నేను పాడబోయే పాట హే భారత జనని. హే భారత జనని, వీర ధీర చరితులతో వెలిగే ధరణి. హే భారత జనని, వీర ధీర చరితులతో వెలిగే ధరణి. హే భారత జనని, వందనం జనని, మము చల్లగా కాచే దీవించమ్మ జనని జనని. హే భారత జనని, వీర వీర చరితులతో వెలిగే ధరణి. నాలుగు వేదముల నాలుగు దిక్కుల, నాలుగు వేదముల నాలుగు దిక్కట ప్రపంచమంతటా చాటేము. హే భారత జనని, వీర వీర ధీరుతులతో వెలిగే ధరణి. హే భారత జనని, జనని వందనం జనని, మము చల్లగా కాచే దీవించమ్మ జనని. హిమనగమే నీ మేలు కోరగా సాగరమే పారాణిగా, హిమనానిగా. హే భారత జనని, వీర ధీర చరితులతో వెలిగే ధరణి.
Thank you.
నేను 10వ తరగతి చదువుతున్నాను. సమైక్య భారతం, సమగ్ర భారతం, నిరంతరం వినూతనం పురోగమించిన మహేతిహాసం, మహేతిహాసం. వందనీయ జనని ఓ భారతావని, సౌభాగ్య జీవని. వందనీయ జనని ఓ భారతావని, మహిమాన్విత ధరణి సౌభాగ్య జీవని. వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతి వైనావు. వేద జ్ఞాన వారధై సాధనాల సారథై పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు. జయ హో భారత్, జయ హో భారత్, జయ హో భారత్, జయ హో భారత్. మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్. పరమును తన తల్లిగా భావించాలను పద్ధతి, ప్రతి జీవిలో పరమాత్ముని కాంచుటలో సద్ధతి.
తను తల్లిగా భావించాలను పద్ధతి, ప్రతి జీవుల పరమాత్ముని కాంచుటలో సద్దతి, చూపించిన రీతి బోధించిన నీతి, చూపించిన రీతి బోధించిన రీతి, ఎన్ని యుగాలైన గాని మారదు ఏ సంస్కృతి, సంస్కృతి, సంస్కృతి. వందనీయ జనని ఓ భారతావని, మహిమాన్విత ధరణి సౌభాగ్య జీవని.
అభినందనలు తల్లి.
సిర్సవాడ. నేను ఏకపాత్ర అభినయం చాకలి అయిన తుపాకీ రాముడు అంటారా? అదే నేను. ఈ తుపాకీ రాము నా జీవితం, నా బాధ, నా జవాబు. ఈ తుపాకీ పట్టుకున్నా కానీ, ఈ తుపాకీ పట్టుకున్నా కానీ అసలు యుద్ధం నా హృదయంలో సాగింది. జమీందారి మోత కుండల పడింది. జమీందారి మోత కుండల పడింది. ఆ పేదల మాటల్ని ఎవరింటారు? అప్పుడు పుట్టాను ఈ తుపాకీ రాముడు. ప్రతి కలుపు ముందు ఒక్కటి అడిగాను. ప్రతి కలుపు ముందు నేను ఒక్కటి అడిగాను. ఎవరిని గాయపరుస్తున్నా లేక న్యాయాన్ని నిలబెడుతున్నా అని అడిగాను.
శుభోదయం అందరికీ. సిర్సవాడ పాఠశాల నుంచి నేను రావడం జరిగింది. నేను ఇప్పుడు చేయబోయే ఏకపాత్రాభినయం ద్రౌపదీదేవి. అహో, ఇదే నా ధర్మం, ఇదే నా రాజధర్మం. ఈ నిండు సభలో పంచపాండవులు మౌనంగా నిలిచిన చోట నా గౌరవం పణంగా పెట్టబడింది. దుర్యోధన, నా పట్ల చేసిన అవమానం నిన్ను ఎల్లప్పుడూ నీడలా వెంటాడుతూనే ఉంటుంది. నేనే ద్రౌపది. అవమానాన్ని ధైర్యంగా మలిచిన స్త్రీ, న్యాయాన్ని యుద్ధం వైపు నడిచిన స్త్రీ, ధర్మాన్ని యుద్ధంగా మార్చిన స్త్రీని.
జోహార్. నేను రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ముస్తాబాద్ మండలం ZPHS Mustabad స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాను.
చదువుతున్నాను.
నేను ఇప్పుడు చేయబోయే ఏకపాత్ర అభినయం రాణి రుద్రమ్మదేవి.
Very good.
గజానంజుగురని కళా పోషకురుని పేరొందిన గణపతి దేవుని అగ్నికుమార్తెని నేను. నేను యుద్ధంలో కాలు మోపితే శత్రువులు తోక ముడుచుతారు. నా వీర గర్జన వింటే వారిపై ప్రాణాలు పైనే పోతాయి. నేను రణరంగంలో వీర విహారం చేస్తుంటే ముందు చూస్తే రుద్రమ్మ, వెనక చూస్తే రుద్రమ్మ, పక్క చూస్తే రుద్రమ్మ, ఎటు చూసిన రుద్రమ్మ అంటూ శత్రువులు పరుగు తీస్తారు. ఆంధ్రదేశ చరిత్రలో మా కాకతీయులకు ఒక విశిష్ట స్థానం ఉంది. మా తండ్రి గణపతి దేవుడు నాకు ఒక పక్క సంగీత సాహిత్య యుద్ధ కళలు నేర్పిస్తూ మరో పక్క రాజకీర్తి అర్థశాస్త్ర విద్యను నేర్పించారు. మా తండ్రితో పాటు నేను కూడా యుద్ధంలో ఒక్కొక్కరిని ఓడిస్తూ ముందుకి పోతుంటే దేవగిరి రాజు నా మీద కత్తి గురి చూపాడు. కానీ నేను చిక్కలేను. పురుష దేశంలో విచ్చి విజయం సాధించాను. ఆంధ్రదేశ చరిత్రలో నా పరిపాలన ఒక స్వర్ణయుగంగా భావించారు. నేను కాలువలు తవ్వించాను, గోపురాలు కట్టించాను, శ్రీ విద్యకు బాటలు వేశాను. అందరూ నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా ధైర్య శౌర్య సాహసాలకు ఒక మెరుపు చుక్కగా మెరిచాను. జై రుద్రమ్మదేవి.
తారీఖున హత్య జరిగిన చోటులో ఉన్నావు కదూ, అంటే ఆ విషయాన్ని నువ్వే పోలీసులకు చెప్పావన్నమాట. Note this point your honour. SI గారు, పలానా చోట్ల హత్య జరిగిందన్న విషయం నీకు ఎవరైనా వ్యక్తి ఫోన్ చేసి చెప్పారా? ఆ వ్యక్తి వివరాలను మీరు కనుక్కున్నారా? అంటే ఆ వ్యక్తియే మీకు మీ దగ్గరకు వచ్చి దోషాన్ని చెప్పారన్నమాట. అక్కడ జరిగిన హత్య స్థలంలో కత్తి ఉందన్నమాట. అంటే ఆ కత్తితోని హత్య జరిగిందని మీరు అంటున్నారు. Your honour, doctor రిపోర్ట్ల ప్రకారం హత్య జరిగిన వ్యక్తి మీద విషప్రయోగం.